ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. మనం గుడికి వెళుతున్నప్పుడు కానీ, లేదు కొంతమంది పెద్దవారికి తాంబూలం ఇస్తున్నప్పుడు కానీ, గురువు గారికి కానీ, శుభకార్యానికి కానీ ముఖ్యంగా తాంబూలం అనగా tamalapaku, అందులో కొన్ని వక్కలు వాడుతూ ఉంటాం, రెండు పళ్ళు. ఎందుకని కేవలం ఈ తమలపాకుకి ఇంత ప్రత్యేకత ఎందుకుంది అని మీరు అనుకుంటే, అంటే tamalapaku అంటే అది నాగవల్లి తీగ. tamalapaku చెట్టు కాదు, tamalapaku కూడా కాదు, దాని పేరు యాక్చువల్లీ నాగవల్లి తీగ అంటారు. ఈ తమలపాకుకి ఓ ప్రత్యేకత ఉంది. అది ఏంటంటే అది భోగస్థానం, అనగా దేవతలందరికీ ఓ హెడ్ అనగా ఆ ఇంద్రుడు. ఆ ఇంద్ర భగవానుడు భూలోకాన ఏదో తక్కువైంది అని చెప్పనని ఒక ఊర్వశిని పిలిచి ఆ ఆకాశంలో ఉన్న నాగవల్లి తీగ అనగా tamalapaku చెట్టుని ఆయన ఆ మేనక చేత అక్కడ నుండి అనగా ఆ ఇంద్రస్థానం నుంచి ఆ సాక్షాత్తు ఆ ఇంద్రుడు మేనక చేత ఆ భూమి మీదకి అలా వదిలించిందే ఈ నాగవల్లి తీగ. అనగా ఏ ఇంట్లో అయితే నాగవల్లి తీగ ఉంటుందో ఆ ఇంటి హెడ్ అనగా ఆ ఇంటి పెద్దవారు ఆ ఇంద్రుడిలా చాలా సుభిక్షంగా ఉంటారు అని దాని అర్థం. సాక్షాత్తు ఆ ఇంద్ర భగవానుడు భూమి మీదకు వదిలేడు కనుక మనం ప్రతి శుభకార్యానికి మనం తాంబూలంలో ఖచ్చితంగా tamalapaku పెట్టి వాళ్ళకి ఇచ్చి మనం నమస్కారం చేసుకుంటాం. కనుక ప్రతి ఒక్కరి ఇంట్లో నాగవల్లి తీగ పెంచుకొని శుక్రవారం నాడు ఆ tamalapaku తీగకి అనగా ఆ తమలపాకుకి కొంచెం గంధం పూసి కుంకుమ బొట్లు మూడు తమలపాకుకి పెట్టితే ఆ ఇల్లు చాలా సుభిక్షంగా ఉంటుంది. అలాగే మీ ఇంట్లో tamalapaku తీగకున్న తమలపాకులు ప్రతి శుక్రవారం నాడు మూడు తమలపాకులు తుంపి మీరు మీ పూజా మందిరంలో అమ్మవారికి సమర్పిస్తే మహా అద్భుతంగా ఉంటుంది. కానీ శుక్రవారం నాడు కన్నా ముందు గురువారం నాడు తుంపి శుభ్రంగా కడిగి ఫ్రిడ్జ్లో పెట్టి పొద్దున్నే అది నైవేద్యంగా సమర్పిస్తే మహా అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా మన ఇంటికి ఫస్ట్ tamalapaku కాసినప్పుడు ఆ తమలపాకుని మనం తుంపి శుభ్రంగా కడిగి అందులో కొద్దిగా అక్షింతలు పెట్టి అమ్మవారికి పెట్టి సమర్పిస్తే మహా అద్భుతం. ఆ ఇల్లు చాలా సుభిక్షంగా ఉంటుంది అని శాస్త్రంలో చెప్పబడింది. కనుక ప్రతి ఇంట్లో ఈ tamalapaku తీగని పెంచడం వల్ల ఆ ఇల్లు చాలా సుభిక్షంగా ఉంటుంది. కనుక ప్రతి ఒక్కరూ తన ఇంట్లో నాగవల్లి తీగను పెంచడం వల్ల చాలా సుభిక్షంగా ఉంటుంది. కృష్ణార్పణ.